ఉన్న రాడ్ కూడా వైపు. ఇప్పుడు రాడ్ తెచ్చుకోండి ముందు.
అవక్కి అంత అడ్డు మొత్తం. అన్నా అన్నా హలో, నా యల్లనూరులో తాడిపత్రి దగ్గర లైవ్ ఈరోజు పందెం జరుగుతుంది కదా, కేటగిరీ పందెం లైవ్ తీస్తున్నా.
రాడ్డు వంగిపోయింది, రాడ్డు వంగిపోయింది. ఇంక అదే రాడ్డే, యాద లేదు, ఇంక అదే రాడ్డే అందరికి ఇస్తుంది.
ఫస్ట్దే
కాటర్ వాళ్ళది కలిసి వాళ్ళు.
చాలా సన్నగా ఉండాలి
ఆహా, బొక్క సన్నగా ఉండదు ఇంత.
లా ఉంటే బాగుంటుంది.
వెడల్పు ఎద్దులలో ఒక్కరిది కూడా పెట్టలేదు దానికి. ఇది పచ్చిగా ఉంది.
లా ఉంటే రాడు బాగుంటుంది. అదే బొక్కే బొక్క లావు లేదా చాలా నైస్గా ఉంది. మేలాటకి ఎంత పెద్ద కడి ఏం కుర్చీ తెచ్చుకోపనా వారికి వల్ల ఏం లేదా?
ఉంటావా ఇంకొన్నిసార్లు?
పొద్దున మళ్ళీ వస్తుంటావు కదా.
నెక్స్ట్ యాడ్ ఉంది
కల్లూరు.
29 కదా, పెద్దదేనా అది? అదెంతది?
కల్లూరు నీ గుంతకల్ దగ్గరేనా? గుత్తి.
ఏ పక్క ఆ పక్కదేనా?
గుత్తి దగ్గరే.
ఆ దేశమెద్దల పందెం ఉంది ఒకటి,
ఏడ గుత్తి?
మిట్టి మీద పాత చెరువు దగ్గర.
గుంతకల్ రోడ్డుకా గుత్తిలో?
గుంతకల్ రోడ్డుకే దేశమెద్దల పందెం.
దేశం మధ్యలో పందెమా? ఎంత అది?
31 పందెం.
31వ తారీఖా? అది 29 అయిపోయినా 31నా?
కల్లూరు 29 కదా, 31 ఆడా?
కల్లూరు అదే దేశమెద్దల పందెం.
29
పిలుస్తున్నారు.
Varsha Ongole bulls. Ongole bulls.
Bhairava Swamy మాధవరాజుల స్వామి ఆశీస్సులతో మిథునశ్రీ గారు మడుగుపల్లి గ్రామం, పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా 8వ జతగా పోటీలో ఉన్నాయి. 9వ జత వారు బయలుదేరి రావాలి. సోప్షావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మేమేం చూస్తాం నువ్వు ఏం చూసేదే యూట్యూబ్, లైక్లు కొట్టేది, సబ్స్క్రైబ్ చేసేది.
మిథునశ్రీ గారు మడుగుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. పంతులు
యూట్యూబ్లో చూడొచ్చా యూట్యూబ్లో?
ఆహా!
ఆహా! గంగమ్మ గుడి దగ్గర భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ క్రమ పద్ధతులు వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడో స్థానానికి కూడా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! మిదునశ్రీ గారు మడుగుపల్లి గ్రామం, పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 9 బయలుదేరి రావాలి, 10 రెడీగా ఉండాలి. ఆహా! మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మిథునశ్రీ గారు మడుగుపల్లి గ్రామం, పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 8వ జతగా. 9వ జత వారు బయలుదేరి రావాలి పంతులు. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. గంభీర గున్నాబాయ్, గంభీర గున్నాబాయ్. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని 7వ స్థానానికి నాలుగవ రౌండ్లో 5 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. 8వ జతగా మిథునశ్రీ గారు, మడుగుపల్లి గ్రామం, పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 9వ జత బయలుదేరి రావాలి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? 8వ జత బయలుదేరి రావాలి. 9వ జత రెడీగా ఉండాలి. అబ్బా, ఎక్క పటాకులు దీపావళి పెట్టేట్టుంది. ఆహా, నరక చతుర్దశికి నరకాసురుని వధించినట్లుంది. పట పట పట. ఆహా, 9 బయలుదేరి రావాలి పంతులు. ఏం స్వామి?
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఏడో స్థానానికి. మిథునశ్రీ గారు మడుగుపల్లి గ్రామం, పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడో స్థానానికి 1 నిమిషము 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మిదునశ్రీ గారు మడుగుపల్లి గ్రామం. అబ్బా లచ్చింరెడ్డి, ఏం లచ్చిరెడ్డి పంతులు రాండి స్వామి బాబురావు. కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. 10వ జత వారు పెద్దమ్మ తల్లి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల ధనుష్ రెడ్డి గారు చెర్లోపల్లి గ్రామం సింహాద్రిపురం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలా. బొమ్మే ఏమది? ఆహా ఏ మీరు ఒరియన్నము శరీరాల పాశం తాగేటోళ్ళు ఏం కొట్టేటోళ్ళు నాకు మీతో కాదు, జొన్నబో తినరా పోండి అంటుంది అది నన్ను. అదైతే అడుగు బాగా మందంగా ఉంటుంది. ఆహా, ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 13 నిమిషాల్లో పూర్తి చేసుకుని ఏడో స్థానానికి 2 నిమిషాల 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. డ్రాప్ మిడిల్ డ్రాప్ ట్రాక్టర్ రావాలా, బండ పాయింట్లు తీసుకోవాలా. రా ట్రాక్టరు నాయన ఒక రకంగా తగిలించు, నువ్వు రాడ్లు తిరగొట్టే పందెమే ఆగుతుంది రాడ్లు లేకపోతే. కట్టుబడి రోలే మేడం గారు పత్రులు.
ఓ ఈ స్కోర్ చెప్పు దీన్ని.
9వ జత వారు సోప్షవలి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? 10వ జత రెడీగా ఉండాలి.
మామా
నంద్యాల ధనుష్ రెడ్డి గారు, చెర్లోపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
స్కోర్ చెప్తుంది.
1750 అడుగులు సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. మిదునశ్రీ గారు, మడుగుపల్లి గ్రామం, పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత.